Praise the Lord. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాల సమయంలో dailybread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమైన ఆత్మీయులారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి ఈ యొక్క నూతన మాసంలో మూడవ దినాన్ని తన దయాకిరీటంగా మనకు అనుగ్రహించిన దేవాది దేవునికే సమస్త ఘనత మహిమా ప్రభావములు కలుగునుగాక. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదండి? మరి దేవుడు మనకి ఈ మాసానికి వాగ్దానం కూడా అనుగ్రహించాడు కదా. ఆ వాగ్దానం ప్రతిరోజు మీరు ప్రార్థన చేసుకుంటున్నప్పుడల్లా ఆ వాగ్దానం ఎత్తిపట్టండి, ఆ వాగ్దానం ఉచ్చరించండి. దేవుడు తప్పకుండా మరి వాగ్దాన ఫలమును మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. సరే అండి, మంచిది. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి వాక్యాన్ని చదువుకుందామండి. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము రెండవ వరుస నేను చదువుతున్నానండి. లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటి రెండవ లైను. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. మరలా చదువుతాను చూడండి. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. ఇదే మాటలు సేమ్ యాజ్ it ఈస్గా మత్తయి భక్తుడు కూడా ఐదవ అధ్యాయంలో రాస్తాడండి. సేమ్ లూకా రాసినటువంటి కొన్ని మరి అక్కడ కూడా టచ్ అవుతూ ఉంటాయి మనం చదివినప్పుడు. అయితే ఇక్కడ యేసు ప్రభు కొండ మీద చెప్పినటువంటి ప్రసంగం అండి. ఈ కొండ మీద చెప్పినటువంటి ప్రసంగంలో పన్నెండు ధన్యతలు ఉంటాయి. అందులో ఒక ధన్యత ఏంటంటే, ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వుదురు. అదేంటి ఏడ్చుచున్న మరి వారు ధన్యులు ఎలా అవుతారు అని అంటే ఒక మంచి మాట నేను చూపిస్తానండి. తిమోతి రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పన్నెండులో ఉంటుంది చూడండి. తిమోతి రాసినటువంటి రెండవ పత్రిక మూడవ అధ్యాయం పన్నెండులో మీరు అండర్లైన్ చేసుకోండి తప్పకుండా. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారికి హింస పొందుదురు. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించిన వారందరూ ఏమవుతారండి? హింస పొందుదురు. చూడండి, మనము దేవుని కొరకు నీతిగా నిజాయితీగా మరి బ్రతుకుతూ ఉన్నప్పుడు, ఆయన కొరకు జీవిస్తూ ఉన్నప్పుడు ఏం కలుగుతుందంటండి? సద్భక్తితో జీవిస్తున్నప్పుడు, భక్తితో జీవిస్తున్నప్పుడు హింసలు కలుగుతాయని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఆ హింసలు దేని కొరకు తెలుసా అండి? మన మంచి కొరకే. నేను ఒక మరి ఆ చిన్న ఉదాహరణ కూడా చెప్తానండి. ఎట్లా మంచిది, ఎలా నవ్వు నవ్వు ఏడ్చుచున్న మన ధన్యులు ఎలా అవుతామంటే, ఓ ఓ అమ్మాయి ఉందండి. ఆమె చదువు పూర్తి కాకముందే, బీటెక్ పూర్తి కాకముందే మూ లాస్ట్ సంవత్సరంలోనే ఆమెతో పాటు చదువుతున్న వాళ్ళందరికీ జాబులు వచ్చాయి. ఈ అమ్మాయికి తప్ప అందరికి జాబ్స్ వచ్చాయి. ఈ అమ్మాయికి జాబ్ చాలా మరి అవసరము, ఇంపార్టెంట్. ఎందుకంటే మరి వాళ్ళ తండ్రి మరి ఎంతో కష్టపడి అప్పులు చేసి అమ్మాయికి చదివిస్తా ఉన్నాడు. ఈ అమ్మాయి మరి జాబ్ వస్తే వస్తేనే కదా అప్పులన్నీ కట్టేసుకుంటది కాబట్టి మరి ఈమె జాబ్ కోసం చూస్తా ఉంది. ఈమెతో చదివిన వీళ్ళ వీళ్ళందరికీ వచ్చింది జాబ్, ఈ అమ్మాయికే రాలేదు. అయితే ఈ అమ్మాయి చాలా మంచిది, కుటుంబం కూడా చాలా మంచి కుటుంబం, తల్లిదండ్రులు కూడా మరి సద్భక్తితో బ్రతుకుతూ ఉన్నారు, దేవుని కొరకు బ్రతు బ్రతుకుతూ ఉన్నారు. మరి దేవుని ప్రేమించే బిడ్డలు మందిరానికి వస్తున్నారు, చక్కగా ప్రార్థన చేసుకుంటున్నారు, అన్ని చక్కగా ఉన్నాయి. వీళ్ళలో ఏ పొరపాట్లు కానీ ఏవి కూడా లేవు. అయినప్పటికీ మరి అమ్మాయికి శోధన వచ్చింది. మరి ఆ ఆ శోధన బట్టి ఏడుస్తాం కదండి, ఇబ్బంది కలుగుతుంది కదా, కష్టాలు. ఆ కష్టం వచ్చినప్పుడు నవ్వుతూ ఎలా ఉండగలరండి? ఏడుస్తాం కదా. అదే మరి దేవుడు యేసయ్య చెప్తున్న మాట కూడా అదే. ఇప్పుడు మీరు ఏడ్చుతున్నారు కదా, మీరు ధన్యులు. ఎలా ధన్యులు అవుతారో నేను చెప్పబోతున్నాను. అయితే ఈ అమ్మాయి ఏడుస్తా ఉంది, కన్నీరు కాస్తా ఉంది. అయ్యా, నాతో పాటు చదువుకున్న మా ఫ్రెండ్స్ అందరికీ జాబ్ వచ్చింది, మా నాకు ఎంత అవసరమో, మా పరిస్థితి నీకు తెలుసు, మా ఇబ్బందులు నీకు తెలుసు, నాన్న ఎంత కష్టపడి చదివించా నీకు తెలుసు, దేవా కనికరించయ్యా, కృపచూపయ్యా అని ప్రతిరోజు ఆ బిడ్డ, యవన బిడ్డ దేవుని పాదాలు పట్టుకొని బతిలాడుతూ ప్రార్థన చేసేదండి, కన్నీరు కాస్తూ ప్రార్థన చేసేది. అయితే పిల్ల వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా ప్రార్థన చేసేవారు. ఈ సంగతి మరి ఆ మందిరంలో చెప్పినప్పుడు సేవకులు కూడా బిడ్డ కొరకు ప్రార్థన చేస్తారు. అయ్యా, ఆ బిడ్డతో బిడ్డ ఆ కుటుంబానికి ఎంత అవసరమో, ఆ బిడ్డ చదువుకుంది, మరి ఆ జాబ్ ఎంత అవసరమో, అందరికి ఇచ్చావు, అందరికి సహాయం చేస్తున్నా, బిడ్డ కూడా సహాయం చేయంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు తెలుసా అండి. దేవుడు తను నమ్మిన బిడ్డలని ఎప్పుడు కూడా మరి విడిచిపెట్టే దేవుడు కాదండి. వాళ్ళ ఫ్రెండ్స్కి మరి ఉద్యోగం వచ్చిందని చెప్పాను కదండి, వారి కంట కూడా మంచి కంపెనీలో మంచి శాలరీ కలిగినటువంటి ఉద్యోగం ఆ బిడ్డకు వచ్చిందండి. ఆమె ఏడ్చింది కదా, మరి ఆమె అప్పుడు మరి నవ్విందండి. ఆ ఆ యొక్క దేవుడు చేసినటువంటి ఆ కార్యాన్ని బట్టి, ఆ మేలును బట్టి ఆమె పట్టజాలంత ఆనందం, ఆ కుటుంబం అంతా మరి దేవుడు ఆనందముతో నింపాడు. అప్పటి వరకు ఏడ్చారు కదా, అప్పటి వరకు మరి ఇబ్బంది పడ్డారు కదా, కానీ దేవుడు ఆ యొక్క ఏడుపును, ఆ యొక్క కన్నీరు, ఆ బాధను కొట్టివేసి దేవుడు నవ్వును, శాశ్వతమైన నవ్వును దేవుడు అనుగ్రహించాడు. ఒక చిన్న మాట చదువుకుని నేను ముగిస్తానండి, నా మాటలు ముగిస్తాను. ఇది మీరు రాసినటువంటి ప్రవచన గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము తొమ్మిది చదువుతున్నా చూడండి. వారు ఏచుచూ వచ్చెదరు, వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించను. ఏచుచూ వచ్చింది ఆ తల్లి దేవుని సన్నిధికి. దేవుడు ఆ బిడ్డ ప్రార్థన ఆలకించి ఆమె ఆమెకి సంతోషాన్ని దేవుడు అనుగ్రహించాడు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మీరు ఏడుస్తున్నారా? మీ సమస్యను బట్టి, మీ శోధన బట్టి, మీ కలిగినటువంటి ఆ నిందను బట్టి ఏడుస్తున్నారా? అయితే మీరు ధన్యులు. దేవుడు మరి ఆ యొక్క ఏడుపును, ఆ యొక్క దుఃఖమును దేవుడు సంతోషంగా నవ్వు నవ్వుగా మార్చబోతున్నాడు. అటు కృపా దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమె చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము ప్రభువా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, కృపగల తండ్రి, దయగల దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి.
ఉదయకాల సమయంలో నాయన ఇదిగో డైలీ బ్రెడ్లో మీరు మాకు ఇచ్చిన వాక్యాన్ని బట్టి నాయన నీకు వందనాలు, వాగ్దానం బట్టి నీకు వందనాలు. ఇప్పుడు ఏడ్చుచున్న మీరు ధన్యులు, మీరు నవ్వెదరు అంటున్నావు తండ్రి. అవును నాయన, మరి కొన్ని సమస్యలు సమస్యలను బట్టి మరి ఇబ్బంది కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది. అయితే నాయన ఆ దుఃఖము ఎక్కువ సేపు ఉండదు నాయన, కొంచెం సేపే ఆ దుఃఖము, కొద్ది రోజులే ఆ యొక్క బాధ. అయితే వాటిని అన్నిటిని తొలగించి ప్రభువా సంతోషమును నవ్వును నువ్వు అనుగ్రహించే దేవుడు తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన ఉదయకాల సమయంలో ప్రియులు ఎంతమంది అయితే నీ సన్నిధిలో మరి నాయన మరి నాయన ప్రార్థన చేస్తున్నారో, ఏచుచూ ప్రార్థన చేస్తే నాయన వారిని వారు నాయన వారిని నడిపిస్తాను అంటున్నావు నాయన యేసయ్య, వారిని వారికి సంతోషం ఇస్తాను అంటున్నావు, నవ్వునిస్తాను అంటున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. బిడ్డలకు సంతోషమును నోటి నిండా నవ్వును అనుగ్రహించి కృపచూపమని నీకే సమస్త ఘనత మహిమ ప్రభలు ఆరోపిస్తూ యేసు నామమున అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the Lord. ఈ దినమంతా దేవుని కృప మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.